పంట పొలాలకు సాగునీరు విడుదల చేయుటకు గురించి నవీపేట మండల అధ్యక్షులు ద్యాగా సరీన్ మాట్లాడుతూ నవీపేట మండలంలో డెబ్బై శాతం గ్రామాల రైతులు డి యాభై కాలువపై ఆధారపడి వ్యవసాయం చేస్తున్నారు. సకాలంలో వర్షాలు కురవక నవీపేట మండలంలోని రైతులు వరి నాట్లు వేయక నాటిన వరిని పంట పొలాలు ఎండిపోయి రైతులు నష్టపోయే పరిస్థితులు ఏర్పడ్డాయి. నిజాంపూర్ లిఫ్ట్ ఇరిగేషన్కు సంబంధించి రెండు వందల యాభై కేవీఏఆర్ ట్రాన్స్ఫార్మర్ను గత కొన్ని నెలల క్రితం దొంగిలించబడింది. ఇప్పటి వరకు రైతులను ఎవరూ పట్టించుకోకపోవడం, ట్రాన్స్ఫార్మర్ బిగించకపోవడం వలన గోదావరిలో నీళ్లు ఉన్నప్పటికీ నిజాంపూరు, లింగాపూరు, బీనోల గ్రామాల రైతులు సుమారు పదహారు వందల ఎకరాల సాగుకు నీరు లేక నాటిన పొలం ఎండిపోవడం జరుగుతుంది. గత సంవత్సరం కూడా ట్రాన్స్ఫార్మర్ దొంగతనానికి గురైతే రైతులు సుమారు నాలుగు లక్షల సమకూర్చి ట్రాన్స్ఫార్మర్ బిగించుకోవడం జరిగింది. మళ్లీ యథావిధిగా దొంగతనం జరిగింది కాబట్టి ఇప్పటికైనా స్పందించి ఎమ్మెల్యే అధికారులు వెంటనే ట్రాన్స్ఫార్మర్ కొత్తది ఇప్పించి రైతులను ఆదుకోవాల్సిందిగా, డి ఫిఫ్టీ కెనాల్ ద్వారా వరి పంటలను సాగునీరు అందించాల్సిందిగా భారతీయ జనతా పార్టీ వ్యక్తం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు ద్యాగా సరీన్, కిసాన్ మోర్చా మండల అధ్యక్షుడు భోజన్న, మండల ప్రధాన కార్యదర్శులు రాజేందర్ భూషణ్, జిల్లా యువమోర్చా ఉపాధ్యక్షులు పిల్లి శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
సార్ నమస్కారం. ఇప్పుడు పదిహేడు గ్రామాలు, పద్దెనిమిది గ్రామాలు సుమారు డెబ్బై శాతం రైతులు డీ ఫిఫ్టీ కెనాల్పై ఆధారపడి ఉన్నారు. వాటి రైతు ఏదైనా నీళ్ళు ఇస్తే ఇప్పుడు నాటుకునే సమయం ఇప్పుడే. అక్కడక్కడ బోర్ల కాడ నాటుకున్నవి కూడా సరైన నీళ్లు లేక ఎండిపోవడం జరుగుతుంది. దాంతోపాటు నిజాంపూర్ గ్రామ శివార్ల గత సంవత్సరము లిఫ్ట్ టూ ఫిఫ్టీ కేవీ ఏదో కేవీ అది దొంగతనం జరిగి దొంగతనం జరిగి దగ్గర దగ్గర సుమారు రైతులే ఒక నాలుగు లక్షల వరకు సమకూర్చుకొని లిఫ్ట్ సమకూర్చుకున్నారు. మళ్ళీ సరైన భద్రత లేక లోపం జరిగి మళ్ళీ నెక్స్ట్ ఈ పంటకు కూడా దొంగతనం చేయడం దొంగతనం గురైంది. సంబంధిత అధికారులకు కూడా ఈ విషయం తెలుసు. మీరు కలెక్టర్ గారికి విన్నపించుకొని త్వరగా రైతులను ఆదుకోవాల్సిందిగా మిమ్మల్ని విన్నపించుకుంటున్నాం సార్.